ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మోక్ష సన్యాసయోగం 18వ అధ్యాయం 33వ శ్లోకం నుంచి. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనా వ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికీ. అర్జున, ఏ ధృతి చేత మనస్సు, ప్రాణము, ఇంద్రియ చేష్టలు చెదరనటువంటి యోగం చేత ధరించబడుచున్నదో ఆ ధృతి సాత్విక ధృతి అని చెప్పబడుచున్నది. యయా తు ధర్మకామార్థాన్ ధృత్యా ధారయతేర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థ రాజసి. అర్జున, ఏ ధృతి చేత ఫలాపేక్ష గలవాడు ధర్మ అర్థ కామములను ఆసక్తితో ధరించుచున్నాడో ఆ ధృతి రాజసికమైనది. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధా ధృతి సా పార్థ తామసీ. అర్జున, ఏ ధృతి చేత దుర్బుద్ధి గలవాడు స్వప్నమును, భయమును, శోకమును, విషాదమును, మదమును విడువకున్నాడో అట్టి ధృతి తామసికమై ఉన్నది. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. అర్జున, దేని అభ్యాసము చేత మానవుడు దుఃఖనాశనమును సుఖానుభవమును పొందుచున్నాడు అట్టి సుఖం ఇప్పుడు నా చేత మూడు విధములుగా చెప్పబడుచున్నది, వినుము. యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. తన యొక్క బుద్ధి ప్రసన్నత వలన కలిగిన ఏ సుఖము ఆదియందు విషం వలన అనంతరం అమృతమును పోలినదిగా నుండునో అట్టి సుఖము సాత్విక సుఖము అనబడుతుంది. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. విషయేంద్రియ సంయోగం వలన కలిగడి ఏ సుఖము ఆరంభమునందు అమృతతుల్యముగను అనంతరము విషతుల్యముగను ఉండునో అట్టి సుఖము రాజసుఖము అనబడుతుంది.
యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మన నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తామసముదాహృతం. ఆది అంతములయందు మనుజునకు మోహమును కలుగజేయునదియు నిద్ర, అలసత్వము, ప్రమాదము వలన కలుగునది అయిన సుఖము తామస సుఖము అనబడుచున్నది. న తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యథేభిః స్యాత్ త్రిభిర్గుణైః. ప్రకృతి నుండి జనించిన ఈ మూడు గుణముల నుండి విడిపడిన వస్తువు భూలోకమునందు గాని, స్వర్గలోకమునందు గాని, దేవతలయందు గాని గోచరించదు. బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణాంచ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణై. అర్జున, బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు, శూద్రులకును వారి వారి స్వభావం వలన కలిగే గుణముల చేత వారి వారి కర్మములు ప్రత్యేకించబడినవి. శమోదమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. అంతఃకరణ నిగ్రహము, ఇంద్రియ నిగ్రహణము, తపస్సు, శుచిత్వము, రుజుత్వము, సహనము, జ్ఞానము, విజ్ఞానము, ఆస్తిక్యము బ్రాహ్మణులకు నియమిత కర్మయ్యున్నది. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానం ఈశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శూరత్వము, తేజస్సు, ధీరత్వము, దాక్ష్యము, యుద్ధమున పారిపోకుండా పోరుట భావం, దానము, స్వామిభావము క్షత్రియునకు నియమితమైన కర్మము. కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. వ్యవసాయము, పశుపాలనము, వర్తకము వైశ్యునకు స్వభావ సిద్ధము కాగా పరిచర్యను చేయుట శూద్రునకు స్వభావ సిద్ధమైన కర్మయై ఉన్నది. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యదా విందతి తత్శృణు. మనుజుడు తనది అయిన కర్మమునందు శ్రద్ధ గలవాడై సిద్ధిని పొందుచున్నాడు. తన సహజ కర్మమందు నిరతుడైన వాడు సిద్ధిని ఎలా పొందుచున్నాడో దాన్ని ఆలకింపు. యతః ప్రవృత్తి భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. ఎవని వలన ప్రాణులకు ఉత్పాదులు కలుగుచున్నాయో, ఎవని చేత ఈ సకల ప్రపంచము వ్యాపించబడి ఉన్నదో వానిని మానవుడు తన స్వకర్మచే అర్చించి సిద్ధిని పొందుచున్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. చక్కగా ఆచరించబడటి పరధర్మము కంటెను గుణము లేనిదైనను స్వధర్మానుష్ఠానము శ్రేయోదాయకం. మానవుడు స్వభావ సిద్ధమైన కర్మమును చేయుచు పాపమును పొందడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృత. అర్జున, పొగచేత నిప్పు కప్పబడి ఉండేలాగున సర్వకర్మములు దోషము చేత కప్పబడి ఉన్నాయి. అందువలన స్వభావ సిద్ధమైన కర్మను వదలరాదు. ఆసక్త బుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి.
సర్వ విషయములందు ఆసక్తి లేనివాడు, ఆత్మనిగ్రహం కలవాడు, కోరికలు లేనివాడు అగు మానవుడు సర్వకర్మ ఫలత్యాగముచే నైష్కర్మ్య సిద్ధిని పొందుతూ ఉన్నాడు.
సిద్ధిం ప్రాప్తో యదా బ్రహ్మ తదాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా.
అర్జున, సిద్ధిని పొందినవాడు ఏ విధముగా బ్రహ్మమును పొందుచున్నాడో అలాగుననే ఉత్తమమైన జ్ఞాననిష్ట ఏదియో దానిని సంక్షేపముగా తెలిపెదను వినుము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.